Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయం 9వ వచనం. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా అతనికి రెండు మార్లు ప్రత్యక్షమై. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా అతనికి రెండు మార్లు ప్రత్యక్షమై. అతను అంటే ఇక్కడ సొలొమోను. సొలొమోనుకి దేవుడు రెండు మార్లు ప్రత్యక్షమయ్యాడంట. అంటే ఒక్కసారి దేవుడు ఏదో చెప్పుంటాడు సొలొమోనుకి, ఆయన వినలేదనమాట. ఏం చెప్పాడు అని మనం గమనించాలి. అయితే సొలొమోను ఒకసారి వినలేదు కాబట్టి దేవుడు రెండోసారి ప్రత్యక్షమై అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి మరి? ఈరోజు నీవు దేవుని మాట వినే వ్యక్తివేనా? ఆయన మాటకు నీవు లోబడుతున్నావా? ఆయన మాట వినాలన్న ఆలోచనను నీవు కలిగి ఉన్నావా? నీకు కూడా సొలొమోను వలె రెండుసార్లు చెప్తే తప్ప ఏది అర్థం కావట్లేదా? ఏ మాట నువ్వు వినడం లేదా? నీతో మాట్లాడిన మాటకి ఆయన ఏదైతే మాట్లాడారో ఆ మాటకి నువ్వు విధేయత చూపించాలని తెలుసుకో. ప్రభు మాటల్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావేమో. అందుకే నీతో కూడా ఈరోజు అలనాటి సొలొమోనుతోనే కాదు, ఈరోజు నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నారు. ఏ విషయంలో నిర్లక్ష్యం చేస్తున్నావో, ఏ విషయంలో దేవుని చెప్పిన మాట వినకుండా ఉన్నావో, దేవుని పిలుపు నీకున్నా సరే, సేవకి దేవుడు పిలిచినా సరే ఏదో ఒక సాకు చెప్తూ వెనకబడిపోతున్నావేమో, ఒకసారి ఆలోచించు. నీకు ఒకసారి దేవుడు చెప్తే వినకపోతే సొలొమోనుకి ఎలాగైతే రెండోసారి ప్రత్యక్షమై హెచ్చరించాడో నీకు కూడా హెచ్చరించాల్సి వస్తుంది. లేఖనాల్లో గమనిస్తే పాపంలో పడిపోయిన సొలొమోనుకు ప్రభువు రెండు మార్లు ప్రత్యక్షమై తన ప్రవర్తనని మార్చుకోవాలని, ఇంకా తన పాపం నుండి బయటకు రావాలని చెప్పాడు. ప్రభువు ఒక్కసారి ప్రత్యక్షమై చెప్పినప్పటికీ సొలొమోన్లో మార్పు లేకపోవడాన్ని బట్టి ప్రభు అతనికి రెండోసారి ప్రత్యక్షం అవ్వాల్సిన అవసరం వచ్చింది. రెండు మార్లు ప్రత్యక్షమయ్యాడు. అయినా సొలొమోను మారినట్లుగా ఎక్కడా కనిపించలేదు. అయినప్పటికీ ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు మారమని. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటని సహోదరి సహోదరుడా నువ్వు కూడా ఒక్కసారి ఆలోచించు. నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. నీవు కూడా ప్రభు ఏ విషయమైనా సరే నిన్ను హెచ్చరిస్తూ ఉంటే, నీలో ఉన్న ఏ పాపమైనా సరే మార్చుకోవాలని చెప్తూ ఉంటే నీ వైఖరి మార్చుకో, నీ ప్రవర్తన మార్చుకో, నీ ఆలోచన విధానం మార్చుకో. నువ్వు వెళ్తున్న మార్గం సరైనది కాదని ప్రభు నిన్ను ఒకవేళ హెచ్చరిస్తూ ఉంటే, సొలొమోనుకు వలె నీకులాగా రెండు మార్లు ప్రత్యక్షమై హెచ్చరించినప్పటికీ నీలో మార్పు లేకపోతే సొలొమోను వలె నీవు కూడా దేవుని రాజ్యాన్ని కోల్పోవాల్సి వస్తుంది. నువ్వు జాగ్రత్తగా ఉండాలి. సొలొమోనుకి తగినంత జ్ఞానం ఇచ్చాడు దేవుడు, సమృద్ధి ఇచ్చాడు, అయినా నిలుపుకోలేదు. ఆ సమృద్ధిని జ్ఞానాన్ని తప్పుడు పట్టి తప్పుదోవలోకి వెళ్ళి మరి విపరీతమైన భార్యలను చేసుకోవడమే కాకుండా మరి అష్టారోతు దేవతని, మిల్కోము దేవతని ఆరాధించినట్టుగా వాక్యం సెలవిస్తోంది. దేవుడికి బాధ పెట్టాడు సొలొమోను, ఎంతగానో బాధ పెట్టాడు దేవుణ్ణి. ఈరోజు నిన్ను బట్టి కూడా దేవుడు దుఃఖపడుతున్నాడు. కాబట్టి నీ పరిస్థితి ఏంటో ఆలోచించి నీవు కూడా ప్రభు మాట వినే వ్యక్తిగా ఉండాలి, లోబడే వ్యక్తిగా ఉండాలి. ఒకవేళ లోబడకపోతే సొలొమోను వలె నీవు కూడా ప్రభువుని ఎప్పటికీ చేరుకోలేవు. సొలొమోను వలె నీ పరిస్థితి కూడా దిగజారిపోతుంది. సొలొమోను వలె నీవు కూడా నీ ప్రభువుకి ఇష్టడుగా ఎప్పటికీ జీవించలేవు. కాబట్టి ఈరోజు సొలొమోను జీవితం నీకు ఒక పాఠం కావాలి. ఖచ్చితంగా నీవు కూడా ప్రభు నీతో రెండుసార్లు చెప్పించుకునేదాకా ఏది ఆగకుండా ఒక్కసారి ఆయన నీకు చెప్పినప్పుడే మాట విని లోబడు. నీ ప్రవర్తన సరిచేసుకో. ఏ పాపం నీలో ఉన్నా ఇప్పుడే విడిచిపెట్టు. ప్రభు నీకు సహాయం చేస్తారు. ఆమెన్.